తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడక యువశక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ రగులుతున్న విలయాలను సమాధి చెయ్యాలంటూ నరం నరం పెల్లుబికే సామాన్యుడి సమర స్వరం పద పదమని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగలమే తనగలమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది Janasena. Janasena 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 Janasena.
Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జన సైనికులకు భరోసా కల్పించాలి, వారి కుటుంబాలకు అండగా ఉండాలన్న ఆలోచనతో పెట్టిన క్రియాశీల సభ్యత్వంతో పాటు ప్రమాద బీమాలో భాగంగా ఈరోజు కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలంలో సందుపూడి, పెదపల్ల గ్రామంలో రెండు గ్రామాల్లో కూడా సుమారు లక్ష యాభై వేల రూపాయల వరకు నలుగురికి ప్రమాద బీమా నిమిత్తం చెక్కులు ఇవ్వడం జరిగింది. మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఎప్పుడు జన సైనికుల కోసమే, వారు ఒక ఆదుకోవాలి, వారి కుటుంబాలను ఆదుకోవాలనే ఆలోచనతో ఉంటారు. అలాగే ఈ సంవత్సరంలో అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో సుమారు దురద దురదృష్టవశాత్తు మరణించిన జన సైనికుల కుటుంబాలకి పన్నెండు మందికి అంటే ఐదు లక్షల రూపాయల తరపున అరవై లక్షలు, పన్నెండు ఇంటూ ఐదు అరవై లక్షల వరకు మరణించిన కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరంలో ప్రమాద బీమా ఎవరైనా గాయపడిన వారికి ఇరవై నాలుగు చెక్కుల వరకు అంటే సుమారు ఏడు లక్షల చిల్లర పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు ఈ సంవత్సరం కూడా ప్రమాద బీమా కింద గాయపడిన వారికి ఇవ్వడం అయితే జరిగింది. అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా జన సైనికుల యొక్క బాగుండాలి, వారి కుటుంబాలకు నేను ఏం చేయగలను, అలాగే ఇప్పుడు ఈరోజు ఉప ముఖ్యమంత్రులుగా కూడా ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజలకు ఏం చేయాలి, గ్రామ స్వరాజ్యమే దేశ సౌభాగ్యం అన్న దృష్టిలో పంచాయతీరాజ్ శాఖలో కూడా ఎంత అభివృద్ధి సాధించే విధంగా కూడా కృషి చేస్తూ ఉన్నారు. వారికి జనసేన పార్టీ తరఫున, జన సైనికుల తరఫున కూడా ఈరోజు మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. జై జనసేన.